గత కొంతకాలంగా జరుగుతున్న అక్రమ వ్యాపారుల దందాలపై స్పందించిన దేవీపట్నం అధికారులు పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, అటవీ శాఖ సంయుక్తంగా కలిసి అక్టోబర్ 1వ తేదీ నుండి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసి రాత్రి పగలు పెట్రోలింగ్ వేగవంత చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ప్రజలకు కష్టం వస్తే మధ్యవర్తులను గాని బ్రోకర్లను గాని సంప్రదించకుండా నేరుగా తమ వద్దకు రావాలని తెలియజేశారు. దేవీపట్నం ఎస్ఐ షరీఫ్ మాట్లాడుతూ స్థానికంగా ఉన్న సమస్యలపై తప్పకుండా స్పందిస్తామని, ఏ విషయమైనా మధ్యవర్తులతో కాకుండా నేరుగా ప్రజలు అధికారుల దగ్గరకు వచ్చి సమస్యలను చెప్పి పరిష్కరించాలని అన్నారు. అయితే అధికారులపై అవాస్తవాలు వెదజల్లుతున్న కొంతమంది పత్రికా విలేకరులు వారి తీరు మార్చుకోమని సున్నితంగా అధికారులు తెలిపారు.
మన దేవీపట్నం మండలంలో ఉన్నటువంటి పాత్రికేయులందరికీ స్వాగతం అండి, నమస్కారాలు. మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్కి పిలవడానికి ముఖ్య కారణం ఏంటంటే, దేవీపట్నం మండలంలో గత కొన్ని రోజులుగా మన యొక్క కలప గురించి కానీ, లేదంటే రేషన్ బియ్యం గురించి కానీ, అలాగే కొన్ని వార్తలు వస్తున్నాయి ఇప్పుడు. ఆ గ్రామ బహిష్కరణ వార్త కానీ, ఈరోజు మత్స్యకారుల్లో సంబంధించి ఆ యొక్క మత్స్య సంపద అంతా బయటకు వెళ్ళిపోతుందనే వార్తల నిమిత్తం నేను మండల ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ తహసీల్దార్గా నేను, అలాగే ఎస్హెచ్ఓగా షరీఫ్ సారు, అలాగే ఎఫ్ఆర్ఓగా మా సార్ కలిసి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ అనేది ఫామ్ చేసి, అంటే రెవెన్యూ నుంచి, పోలీస్ నుంచి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి, మూడు డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ అనేది ఫామ్ చేస్తున్నాం మా టీమ్స్తో. వాళ్ళని 1వ తారీఖు నుంచి వాళ్ళని మేము ఫీల్డ్లోకి దింపాలనుకుంటున్నాం. అది ప్రాసెస్ ఏంటంటే, ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఒక్కొక్క ఆఫీసర్ని, విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ని కానీ వాళ్ళని ఒక టీమ్గా ఫామ్ చేసి మండలంలో వాళ్ళు ప్యాట్రోలింగ్ చేస్తారు. కొన్ని చెక్ పాయింట్స్ కూడా అరేంజ్ చేస్తాం. మా పని ఏంటంటే ఆ శాఖ ఈ శాఖ అని లేకుండా ఈ కలప కానీ, శాండ్ కానీ, గ్రావెల్ కానీ, ఇంకా మనకి మత్స్యకారులు అంటున్నారు ఇప్పుడు, వాళ్ళకి సంబంధించిన ఫిష్ కానీ, ఇల్లీగల్గా ఏది చేస్తున్నా సరే పట్టుకొని మూడు శాఖలు సమన్వయంగా చట్టపరంగా చర్యలు తీసుకోవడం అనేది ముఖ్య ఉద్దేశం. ఈ విషయాన్ని మీకు తెలియజేయడం కోసం ఇవాళ మీకు ఇక్కడ సమావేశం జరిగింది, పిలవడం జరిగింది. దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటాము ఏంటి అనేది ఇప్పుడు ఎఫ్ఆర్ఓ గారు వివరిస్తారు. ఆ తర్వాత ఎస్హెచ్ఓ గారు కూడా మాట్లాడతారు.
చేప పట్టుకోవచ్చా పట్టుకోకూడదా అనేది ఎఫ్ఆర్ఓ కన్నా తెలుసా? ఎఫ్ఆర్ఓ డ్యూటీ ఏంటి? అక్కడ పాపికొండ నేషనల్ పార్క్ ఉంది. పాపికొండ నేషనల్ పార్క్ అనేది ప్రొటెక్టెడ్ ఏరియా, అది నిషిద్ధ ప్రాంతం. దాంట్లో ట్రెస్పాస్ is not allowed. దాంట్లో అనుమతి లేకుండా లోపలికి వస్తే అది చేపలు పట్టుకోవడానికి వచ్చాడా, లేదంటే వన్యప్రాణులు చంపడానికి వచ్చాడా, లేదంటే అక్రమ కలప రవాణా చేయడానికి వచ్చాడా అనేది అతను వచ్చిన దాని ప్రకారంగా అతని మీద ఆ సెక్షన్ ప్రకారం కేసు పెట్టి కేసు పెడతాం. ఆ చేప పట్టుకుంటున్నాడా, చేపల తొట్లు ఉన్నాయా, అతను ఎక్కడ స్టే చేస్తున్నాడా, లేకపోతే ఏం చేశాడు అనేది కాదు. దానికి దీనికి ఉదయం పోస్టులు పెట్టారు.
అంటే ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వాన్ని కానీ కించపరచడం కానీ, ప్రభుత్వ అధికారుల విధులను ఆటంకించడం కానీ, ప్రభుత్వ అధికారుల విధులకు డైవర్షన్ చేయడం. ఉదాహరణకి మొన్న చిరుతపులి వచ్చింది, నగరవనం అక్కడ ఫారెస్ట్ ఏరియాలోనే ఉంది, దివాన్ చెరువు ఆర్ఎఫ్లోనే ఉంది. ఫారెస్ట్ ఏరియాలో ఉంటే కొంతమంది ఏం చేశారంటే మార్ఫింగ్ వీడియోస్ తీసి అది ఎక్కడో ఊర్లో వచ్చినట్టు చేశారు శ్రీరామనగర్ కుర్రాళ్ళు.